చూశారు కదండి ఈ వీడియో. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం సాక్షిగానే ఆయన సన్నిధిలోనే చైల్డ్ లేబర్స్. మన తిరుమల క్షేత్రం పవిత్రతను కాపాడతామంటున్న టీటీడీ ఎక్కడా ఏం పవిత్రతను కాపాడుతున్నారు? బడికి పోవాల్సిన చిన్న పిల్లలు గుడి ముందు వ్యాపారం చేస్తుంటే వాళ్ళకు సర్ది చెప్పి బడికి పంపించాల్సిన టీటీడీ వ్యవస్థ వాళ్ళ చేత వ్యాపారం చేపిస్తున్నారనాలా, ఇంకేమైనా అనాలా? ఇంత పబ్లిక్ గా వచ్చి స్వామివారి దేవాలయం ముందు ఒక చిన్న పాప బెలూన్స్ అమ్ముతుంటే టీటీడీ నిఘా వ్యవస్థ ఏమైంది? విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? రేపు ఒక టెర్రరిస్టో నక్సలైటో వచ్చి ఇంత స్వేచ్ఛగా తిరిగినా కూడా మీరు ఈ విధంగానే వ్యవహరిస్తారా చెప్పండి? ఆ రోజు మా కంటికి కనిపించింది ఇది. ఇలా ఎత్తుకుంటూ పోతే మన తిరుమల క్షేత్రంలో చైల్డ్ లేబర్స్ ఇంకెంతమంది ఉన్నారు? నేటి పిల్లలే రేపటి పౌరులు అంటారు. ఈ రోజు చిన్న పిల్లల చేత గుడ్డి చాకిరి చేపించి వాళ్ళని చదువుకు దూరం చేస్తే ఈ పిల్లలు రేపటి పౌరులు ఎలా అవుతారు? విజ్ఞానాన్ని పెంచే చదువుకు దూరం చేసి ఇలాంటి వాళ్ళ చేత వ్యాపారం చేపిస్తే ఇలాంటి పిల్లలే కదా రేపు దొంగలుగానో నక్సలైట్లుగానో టెర్రరిస్టులుగానో తయారయ్యేది. చైల్డ్ లేబర్ అనేది చాలా నేరం. అదేవిధంగా నిర్బంధ విద్య. నిర్బంధ విద్య అంటే ఏంటి? కఠినంగా స్కూల్లో పెట్టి పిల్లల్ని చదివించడం, దీన్నే నిర్బంధ విద్య అంటారు. పద్నాలుగు సంవత్సరాల్లో పిల్లలకి నిర్బంధ విద్య అనేది ఉంది కదా ఈ దేశంలో, కానీ తిరుమల క్షేత్రంలో లేదా? పేరుకు మాత్రమేనా నిర్బంధ విద్యా చట్టం? తిరుమల క్షేత్రంలో చిన్న పిల్లలు వ్యాపారాలు చేస్తున్నారు, ఎక్కడుంది నిర్బంధ విద్య? తిరుమల క్షేత్రంలో పవిత్రత ఎక్కడుంది? ఇంకా తిరుమల క్షేత్రంలో నిఘా వ్యవస్థ ఎక్కడుంది? పూర్తిగా టీటీడీ వ్యవస్థ విఫలమైందని చెప్పడానికి ఈ వీడియోనే ఒక ఉదాహరణ. ఇది చాలా దారుణమైన సంఘటన, ఇది చాలా బాధాకరమైన సంఘటన కూడా. మేము ఆ రోజు మా కళ్ళతో చూసాం, విజిలెన్స్ అధికారులు ఆ పాప అమ్మే ప్లేస్కి కేవలం ముప్పై అడుగు దూరంలోనే ఉన్నారు. చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. బహుశా అమ్మాయి దగ్గర లంచం తీసుకున్నారేమో, అందుకే చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. టీటీడీ వాళ్ళకి నిజంగా బాధ్యత అనేది ఉంటే టీటీడీలో కూడా స్కూల్స్ ఉన్నాయి, ఇలాంటి పిల్లల్ని అలాంటి స్కూల్స్లో చేర్పించవచ్చుగా. ఇదే కదా నిర్బంధ విద్య అంటే. ఒకవేళ వాళ్ళ తల్లిదండ్రులు సక్రమంగా లేకపోతే జూనియర్ హోమ్స్కి పంపించండి, అక్కడ చదువు చెప్పించండి ఇలాంటి పిల్లలకి. అంతేకాని పవిత్రమైన తిరుమల క్షేత్రంలో చిన్న పిల్లలు వ్యాపారం చేస్తుంటే చూసి చూడనట్టు వదిలేస్తారా? ఇలాంటి వారిని టీటీడీ వారే ప్రోత్సహిస్తున్నారా ఏంటి? ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా టీటీడీ వారు కళ్ళు తెరిచి తిరుమల క్షేత్రంలో చైల్డ్ లేబర్స్ లేకుండా చేయాలని, ఒకవేళ ఉంటే వాళ్లకు నిర్బంధ విద్య అందించాలని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.